హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే కృష్ణ ముకుంద హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్లౌజు హ్యాండ్స్ కోసము ఈ విధంగా అయితే లెంత్ని తీసుకోవాలి. ఆ తర్వాత మనము బార్డర్ని ఎంతైతే మనకు బార్డర్ ఉందో ఆ బార్డర్ని ఇలాగా పెట్టి హాఫ్ ఇంచు ఎక్కువ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఒక పాయింట్ అని పెట్టుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఇంచు నుంచి 2 ఇంచు వెడల్పుగా ఇలాగ క్రాస్గా ఒక పాయింట్ అని పెట్టుకొని ఇలాగైతే కట్ చేసుకోవాలి. తర్వాత మనం మెయిన్ క్లాత్ తీసుకొని ఒరిజినల్ క్లాత్లో ఈ విధంగా అయితే క్లాత్ని పెట్టుకుంటూ సైడ్లో అయితే మనకి ఇక్కడ జాయింట్ అనేది వచ్చింది. ఈ జాయింట్ లోపలికి వెళ్ళడం కోసము ఈ విధంగా అయితే పైనుంచి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఇది లోపలికి అయితే వెళ్తుందన్నమాట. ఈ జాయింట్ అనేది ఇలాగా ఎలా అయితే మనం కట్ చేసుకున్నామో దీనిపైన ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఇంకా కరెక్ట్గా రావడం కోసము కట్ చేసుకున్న పీసు ఇక్కడ ఇలా పట్టుకుంటూ మధ్యన ఒక పాయింట్ అనేది పెడితే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి షేపు చక్కగా వస్తుంది. స్టిచ్ చేయడం కోసం కూడా వీలుగా ఉంటుంది. క్లాత్ సాగదీయకుండా ఇలా పట్టుకుంటూ నెమ్మదిగా స్టిచ్ అంటూ వేసుకొని వెళ్ళిపోవాలండి. ఆ తర్వాత క్లాత్ని ఇలాగా రివర్స్ చేసుకొని దీనిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా అయితే కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క పాయింట్ చాలా క్లియర్గా అయితే చూపించానండి. ఇలాగ మనము లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని స్టిచ్ చేసుకుంటూ నీట్గా చుట్టూ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మన కిందన వైపు ఈ విధంగా అయితే ఇలా క్లాత్ని రివర్స్ చేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా చూడండి, ఎలా అయితే నేను క్లాత్ని ఇలా పెట్టి కిందన వైపు స్టిచ్ అనేది వేయలేదు కదా, ఇలా పెట్టుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మనం బార్డర్ అనేది వేస్తాం కదండి, అందు గురించి పైపింగ్ అయితే వేయలేదు. ఈ విధంగా స్టిచ్ చేసి ఒరిజినల్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకుంటే నీట్గా స్టిచ్ వస్తుంది, చాలా ఫినిషింగ్గా కనిపిస్తుంది. దీనిపైన మనం బార్డర్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ అనేది వేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా తొందరగా అవుతుంది. ఇలా డిజైన్ చేసిన తర్వాత పైన మనం వేరే క్లాత్ వేసుకుంటే డిజైన్ అనేది చక్కగా కనిపిస్తుంది.
ఇక్కడ మనకి కృష్ణ ముకుంద హ్యాండ్స్ వేయడానికి వేరే క్లాత్ అయితే అవసరం ఉంది కదండి. ఎందుకంటే సేమ్ కలర్ వేస్తే మనకి నీట్గా కనిపించదు. దాని గురించి అయితే నేను చీరలో క్లాత్ అయితే కొద్దిగా తీసుకున్నాను. హ్యాండ్స్ మనము పెద్దగా కాకుండా మీడియంగా అయితే కట్ చేసుకున్నాము. 7 ఇంచు ఇంత పొడవైతే ఉంటుందండి. ఇలా కట్ చేసుకుంటే ఇంత మాత్రం క్లాత్ అయితే సరిపోతుంది. 5 ఇంచులు వెడల్పు క్లాత్ అయితే తీసుకుంటే మనకి చీరలో క్లాత్ వేసుకుంటే ఇలాగా సపరేట్గా కనిపిస్తుంది కదండి. డిజైన్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఈ విధంగా అయితే కొద్దిగా క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ క్లాత్ అయితే అవసరం పడదు. కొద్దిగా ఒక 5 ఇంచుల క్లాత్ వెడల్పు తీసుకొని ఇలాగ మధ్యలో ఫోల్డింగ్ చేసుకుంటూ రెండు హ్యాండ్స్లకి సరిపోయినట్టుగా పైన మొత్తము చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకొని ఇలాగ స్టిచ్ ఇలాగ ఒక సైడు స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో వైపు మళ్ళీ కొద్ది కొద్దిగా క్లాత్ని పట్టుకుంటే ఇలాగ స్టిచ్ అనేది వేసుకోవాలండి. మధ్యలో ఒక పాయింట్ని పెట్టుకొని కట్ పెట్టుకుంటే మనకి ఎంత క్లాత్ కావాలా కుచ్చులు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. పైన ఈ విధంగా అయితే కుచ్చులనే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా సెంటర్లో మళ్ళీ ఒక పాయింట్ని పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత చూడండి, మనం ఎక్కడైతే డిజైన్ చేసామో దాని దగ్గర ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి క్లాత్ నీట్గా సర్దుకోవడం కోసం వీలుగా ఉంటుంది. ఇలా కొద్దిగా ఇలా స్టిచ్ చేసి ఈ విధంగా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇలా సర్దుకొని ఇలా మళ్ళీ దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా నీట్గా వస్తుంది, చాలా సింపుల్గా కూడా అవుతుంది. చూడండి, ఇలాగ క్లాత్ నీట్గా సర్దుకుంటూ దీని మీద స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే పైనుంచి మనము లేస్ అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను హ్యాండ్స్ దగ్గర ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో అక్కడ పైపింగ్ వేయకుండా పైనుంచి ఇలా స్టిచ్ చేసి లేస్ అయితే పెట్టాను. చూడండి, కుట్టిన తర్వాత పఫ్ ఇలాగ వస్తుందన్నమాట. నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలాగ రెండు హ్యాండ్స్లు రెడీ అయిన తర్వాత పైనుంచి నేను ఇలా సిల్వర్ కలరు లేస్ అయితే తీసుకున్నాను. చీరలో సిల్వర్ కలర్ వచ్చింది, అలాగే బ్లౌజు హ్యాండ్స్ దగ్గర కూడా సిల్వర్ కలర్ డిజైన్తో అయితే వచ్చింది. దాని గురించి మ్యాచింగ్గా నేను ఈ లేస్ అయితే తీసుకొని స్టిచ్ చేస్తున్నానండి. బ్లౌజ్ వేసుకున్నాక చాలా అందంగా వచ్చింది, చాలా నీట్గా కూడా ఉంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
నీట్గా కట్ చేసుకొని మనం హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బార్డర్ని కూడా నీట్గా జాయింట్ చేసుకున్నాము. అలాగే బ్లౌజ్లో అటాచ్ చేసుకొని చూడండి, ఫ్రంట్ బ్యాక్ చూసుకొని ఇలా మధ్యలో పాయింట్ అని పెట్టుకోవాలి, సెంటర్ పాయింట్ ఇలా పెట్టుకుంటూ నీట్గా క్లాత్ ఇక్కడ లాగకుండా చక్కగా ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా 10 మందికి అయితే చేరువవుతుంది. ఎవరైనా మీలాగా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి కూడా ఉపయోగపడుతుందండి. ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగ హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే ఇలాగ సెంటర్ పాయింట్ నుంచి పట్టుకుంటూ ఇలాగ వన్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్తానండి. మళ్ళీ రివర్స్ చేసుకొని ఇలా మళ్ళీ స్టిచ్ చేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర కరెక్ట్గా వస్తుంది, భుజాలు జారకుండా మనకి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పాయింట్ పెట్టి వన్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ రివర్స్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకొని మళ్ళీ సెంటర్ పాయింట్కి తీసుకుంటే సరిపోతుందండి.
बात करते हैं, हालांकि वो काफ़ी उनका दर्द है उसको कोई समझ नहीं सकता, लेकिन बेचारे।
చాలా సింపుల్గా అయితే ఉంది కదా, చాలా నీట్గా కూడా చూపించాను, మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా సింపుల్ మెథడ్లో అయితే ప్రతి ఒక్క పాయింట్ అనేది మీకు చెప్పానండి. ఇక్కడ స్టిచ్ చేసి చూపించాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా నీట్గా వచ్చిందండి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. మీరు కూడా ఈ మెథడ్లో ఫాలో అయ్యారంటే చాలా చక్కగా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో ఎంత తొందరగా అయితే స్టిచ్ అయితే అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టుకొని ఇలాగా అదే బార్డర్తో అయితే నేను ఇక్కడ ఫ్లవర్గా చిన్నగా అయితే డిజైన్ చేశాను. హ్యాండ్స్ చూడండి ఈ విధంగా వచ్చింది. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. Thank you for watching.